ఎస్బీఐకి కన్జ్యూమర్ కోర్టు మొట్టికాయలు వేసింది. కస్టమర్ మోసపోయిన 80,000 నగదును వెంటనే బ్యాంక్ చెల్లించాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ఆదేశాలు జారీ చేసింది. జూలై 4, 2015న ఉత్తరాఖండ్ రాష్ట్రం రూర్కీ నగర నివాసి పార్థసారథి ముఖర్జీ SBI bank account నుంచి నేరస్తులు న్యూఢిల్లీలోని SBI Bank ఏటీఎంల నుంచి 80,000 విత్డ్రా చేశారు. విత్డ్రా అయినట్లు ముఖర్జీ ఫోన్కు మెసేజ్ వెళ్ళింది. వెంటనే సదరు బ్యాంకుకు మెయిల్ పంపాడు. గుర్తు తెలియని వ్యక్తులు ఎస్బీఐ ఏటీఎం నుంచి ఒక్కొక్కరు 10,000 చొప్పున మొత్తం 8 సార్లు విత్డ్రా చేసినట్లుగా మెయిల్ ద్వారా సమాచారం అందించారు. తనకు న్యాయం చేయాలని కోరారు. వెంటనే ఉత్తరాఖండ్ కన్స్యూమర్ కోర్టును ఆశ్రయించారు. బాధితుడి ఫిర్యాదుతో consumer court సమస్యను పరిష్కరించి బాధితుడికి న్యాయం చేయాలని ఢిల్లీ ఎస్బీఐకు ఉత్తర్వులు జారీ చేసింది. కోర్టు ఆదేశాలతో స్థానిక పోలీసులు విచారణ చేపట్టేందుకు ఎస్బీఐ బ్యాంకును సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వాలని కోరారు. అందుకు ఎస్బీఐ అధికారులు తిరస్కరించారు. ఎస్బీఐ అధికారుల తీరుపై బాధితుడు కన్స్యూమర్ కోర్టుకు తన గోడును వెళ్లబోసుకున్నాడు. అయితే ఆగంతకులు విత్డ్రాపై బ్యాంక్ సత్వరమే చర్యలు తీసుకుందని, తన బ్యాంక్ బ్రాంచ్తో పాటు ఇతర బ్యాంక్ బ్రాంచ్లకు సమాచారం ఇచ్చామని బ్యాంక్ అధికారులు కన్స్యూమర్ కోర్టుకు తెలిపారు. తమ సేవల్లో ఎలాంటి లోపాలు లేవని, బ్యాంక్ ఖాతాదారుడు ఆగంతకులకు కార్డు వివరాలు, బ్యాంక్ డీటెయిల్స్ అందించారని స్పష్టం చేసింది. SBI Bank తీరును ప్రశ్నించిన consumer court బాధితుడు నష్టపోయిన 80,000 మొత్తాన్ని చెల్లించాలని సూచించింది. వివాదాస్పద లావాదేవీలకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ లేకపోవడంతో పోలీసు విచారణను ముగించలేమని రాష్ట్ర కమిషన్ గమనించింది. రికార్డుల్లో ఉన్న సాక్ష్యాధారాల ఆధారంగా బ్యాంకు సేవల్లో లోపాలున్నాయని భావించామని, కాబట్టి ఈ తీర్పిచ్చినట్లుగా ఉత్తరాఖండ్ consumer court వెల్లడించింది.